అందరికీ అస్సలాము అలైకుం మరియు నమస్కారం. ఈరోజు ఒక హార్ట్ పేషెంట్కి ఏబీ పాజిటివ్ రక్తం అత్యవసరముగా మన కలకడ నుంచి మొహమ్మద్ గారు వచ్చి అత్యవసర సమయంలో రక్తదానం చేస్తున్నందుకు మొహమ్మద్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ మరియు 60 సంవత్సరాల లోపల ఉన్నవారు ప్రతి ఒక్కరు రక్తదానానికి ముందుకు రండి. రక్తదానం చేయండి, చేపించండి, ఆపదలో ఉన్న ప్రాణాన్ని కాపాడండి. Donate blood, save life. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
Kudu tidak salah, kudu.